Welcome to HYCO Properties. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ హౌస్ వచ్చేసి 150 square yards north faces houses అండి. ఇవన్నీ కూడా 2750 డైమెన్షన్స్లో మనకి ఒక ప్రాపర్టీ అయితే ఉన్నది. కన్స్ట్రక్షన్ ఏరియా వచ్చేసి మనకి 1250 SFT అయితే వస్తుందండి. మనకి ఇంటి ముందున్న రోడ్డు కూడా 25 Feet రోడ్ ఉంటుంది. డ్రైనేజ్ కూడా అన్నీ కూడా ఎస్టాబ్లిష్ అయిన కాలనీలో ఈ యొక్క ప్రాపర్టీ అయితే ఉన్నదండి. మీరు చూడొచ్చు, ఫ్రంట్ ఎలివేషన్ కూడా చాలా గ్రాండ్ లుక్తో వస్తుంది. మనకు పార్కింగ్ ఏరియా అంతా కూడా గ్రానైట్తోనే ఇచ్చారండి. స్టెప్స్ దగ్గర కూడా పార్కింగ్ ఏరియా, బోరు సంప్ అన్నీ కూడా ఉన్నాయండి.
ప్రాపర్టీ Location వచ్చేసి Rampally, హైదరాబాద్.
మీకు ఫ్రంట్ ఎలివేషన్ కూడా చూసుకోవచ్చు. మళ్ళీ అలాగే పాల్ సీలింగ్ డిజైన్ కూడా ఇచ్చారండి పార్కింగ్ ఏరియాలో. ఈ హౌస్కి అయితే full LRS అయితే పే చేశారండి. సో LRS ఉన్న హౌస్ అనేది చూడొచ్చు. మీకు సెట్ బ్యాక్ ఏరియా కూడా చాలా బాగా వచ్చింది. North ఫేస్ హౌస్ అనేది. మీకు హాల్ సైజ్ కూడా చూడొచ్చు, చాలా బాగా వచ్చింది. మన పాల్ సీలింగ్ డిజైన్ కానీ మనం అంతా చూడొచ్చు. అలాగే మనకి ఈస్ట్ డోర్ కూడా ఇచ్చారండి. ఇలా విండోస్కి అయితే మనకు గ్రానైట్తో చాలా బాగా ఇచ్చారండి, ఫ్రేమ్ లాగా ఇచ్చారు. ఇక్కడ టీవీ యూనిట్ వస్తుంది. మనకు డైనింగ్ ఏరియా కూడా చాలా బాగా వచ్చిందండి, చూడొచ్చు. మనకు ఆర్చ్ షేప్లో డిజైన్ ఇచ్చారు. ఇక్కడ మనకి ఇది డైనింగ్ ఏరియాగా వస్తుందండి. 2 BHK house అండి. మనకు 350 అయితే బోర్ కూడా వేస్తున్నారు. మనకు పూజారం కూడా చూడొచ్చు మీరు. వెంటిలేషన్ అయితే చాలా బాగా ఇచ్చారండి, చూడొచ్చు. మనకి ఇక్కడ కిచెన్లో కూడా ఒక డోర్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇక్కడ మనకు వాష్ ఏరియా కూడా వస్తుందండి. సో ప్రైస్ విషయానికి వస్తే 85 lakhsగా చెప్తున్నారండి. ఇదేం ఫిక్స్డ్ ప్రైస్ కాదు, నెగోషియేట్ చేసుకోవచ్చు. మీ ఇచ్చే పేమెంట్ మోడ్ బట్టి ఇంకా కూడా తగ్గిస్తారండి. సో మీరు చూడొచ్చు, ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. సో ఇక్కడ మీరు మాస్టర్ బెడ్రూమ్లో కూడా నోటీస్ చేయొచ్చు, వెంటిలేషన్కి చూడండి ఎంత కేర్ తీసుకున్నారో. ఇక్కడ ఒక విండో ఇవ్వడం జరిగింది, ఇక్కడ కూడా విండో ఇచ్చారండి. అలాగే దీనికి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. మనకు కన్స్ట్రక్షన్ ఏరియా వచ్చేసి 1250 SFT అయితే వస్తుందండి. G+1 permission ఉన్నది, full LRS కూడా పే చేసి ఉన్నది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయొచ్చండి. 7989363867 నెంబర్ అండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. సో ఇక్కడ వచ్చేసి మనకు కామన్ బాత్రూమ్ అయితే ఒకటి ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఇక్కడ మీకు చూడొచ్చు చిల్డ్రన్ బెడ్రూమ్. పైన పాల్ సీలింగ్ వర్క్ నడుస్తుందండి. ఆల్మోస్ట్ అంతా అయిపోయింది వర్క్ అంతా, మేజర్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఓన్లీ పుట్టి పెట్టి డోర్స్ ఇవన్నీ ఫిట్ చేయాల్సి ఉన్నది.
సో నాలుగైదు హౌసెస్ అయితే నార్త్ ఫేస్ హౌస్ అవైలబిలిటీ ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయండి. 7989363867 నెంబర్ అండి. ఈ ఇంటి విషయానికి వస్తే అండి, మనకు exit number 9, Ghatkesar exit number 9 అయితే మనకు చాలా దగ్గర ఉంటుందండి. 4 to 5 కిలోమీటర్స్లోనే ఉంటుంది. అలాగే చర్లపల్లి రైల్వే స్టేషన్ కూడా మనకు చాలా దగ్గర వస్తుందండి. రాంపల్లి మెయిన్ రోడ్ నుంచి అయితే జస్ట్ ఒక 600 మీటర్స్లోనే మనకి ఈ యొక్క ప్రాపర్టీ అయితే ఉన్నదండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. Thank you అండి. Thank you so much.